శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆహ్వానాల మేరకు శ్రీ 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 విధుశేఖర్ భారతి సన్నిధానం స్వామి ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురాల శంకుస్థాపన కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా వెంచేసి శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధాన స్వామి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పై కార్యక్రమంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు ఆలయ ఈవో అరవ రాధాకృష్ణ, అర్చక బృందం, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను నీతోనే ఉండాలి. ఇప్పుడు వచ్చేస్తాను స్వామి బయటకు వస్తే ముగ్గురు సరిపోతాం. గణేష్ తీసుకురావాల్సింది కదా.
తూర్పు తిరిగే చేస్తారండి, అటు నుంచి తూర్పుకే చేస్తారు.
ఏంది?
అడుగు. బసి.
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద.
వాళ్ళు చూపిద్దు ఉండు ఈడ. న్యూస్ కవర్ చేసుకుని యాడ కవర్ చేసుకునేది. లేబాక లేబాక లేబాక.
ಅಲ್ಲೇ ಪಡ್ಕೊಳ್ಳ ಮಲ್ಕೊಂಬಿಡ್ಲ ಅಲ್ಲಿ.
కొద్దిగా కొద్దిగా జూమ్ ఉంది కదా, జూమ్ వేసుకోండి మీరు కెమెరాలో.
సమేత ఆలయాలకి పునర్వైభవం తీసుకురావడానికి వారు శంకుస్థాపన పూజాది కార్యక్రమాలు చేశారు. ఈరోజు కార్యక్రమాలన్నీ ముగించుకొని వాస్తవానికి ఈ సమయానికి వారు విజయవాడకి చేరాల్సింది ఉండే, కానీ కృష్ణారెడ్డి పట్టుబట్టడం, రవిచంద్ర కోరడం, వీటన్నిటినీ కలిపి పూజల తర్వాత కూడా మీరు అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి ఈ వేదికపై నుంచి అని కోరితే వారు నిజంగా అంగీకరించి వారి వాక్ పటిమతో మనల్ని అందరినీ ఆశీర్వదించడానికి వారి యొక్క పలుకులు ఇవాళ భవిష్యత్తుకి మనకు మంచి చేర్చడానికి, మంచి మార్గాన్ని చూపించడానికి.
ఆచార్యుల వారు 1200 సంవత్సరాల క్రితం ఈ సనాతన హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి అవతారం చేసినటువంటి వారు ఇవాళ రోజున ఈ సనాతన ధర్మం అనేది ఈ రకంగా ఇంత దృఢంగా ఉంది అని అంటే దానికి కారణం 1200 సంవత్సరాలకు పూర్వం శంకరాచార్యుల వారు చేసినటువంటి ధర్మ సంస్థాపన. శంకరాచార్యుల వారు తమ యొక్క భాష్యంలో ఒక చోట ఇదే ప్రశ్న వచ్చినప్పుడు భగవంతుడు అందరికీ అనుగ్రహిస్తాడా, ఎలా అనుగ్రహిస్తాడు అనేటటువంటి విషయం వచ్చినప్పుడు దానికి ఉదాహరణగా ఒక విషయం చెప్పారు. ఏమిటి అని అంటే భగవంతుడు అగ్ని లాంటి వాడు అని ఒక ఉదాహరణని ఇచ్చారు శంకరాచార్యుల వారు. అంటే దీని అర్థం ఏమిటి, అగ్ని లాంటి వాడు భగవంతుడు అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఇప్పుడు ఒక చలికాలంలో అందరూ కూడా చలికి చాలా బాధపడుతూ ఉన్నారు, బాగా చలిగా ఉంది, కష్టపడుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో చక్కగా ఎక్కడైనా మంట ఉంటే దాని దగ్గరికి వెళ్ళి నిలబడితే చక్కగా వేడిగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. ఆ చలి యొక్క బాధ నుంచి మనకి నివృత్తి కలుగుతుంది. సదాకాలం అనుగ్రహం చెయ్యాలి అని ప్రార్థన చేసి ఉన్నాం. విశేషంగా మన యొక్క సనాతన హిందూ ధర్మంలో క్షేత్రములు, దేవాలయాలు అత్యంత ప్రముఖమైనటువంటి కేంద్రాలుగా విరాజమానమవుతూ ఉన్నాయి. ప్రాచీన కాలంలో ఎంతోమంది భక్తులు చేసినటువంటి తపస్సులకి, ప్రార్థనలకి ఫలితంగా భగవంతుడు అనేక ప్రదేశాల్లో ప్రత్యక్షమై భక్తులను అనుగ్రహించి, భక్తుల యొక్క ప్రార్థనను అనుసరించి నిరంతరం తన యొక్క దివ్య సాన్నిధ్యంతో ఇటువంటి క్షేత్రాల్లో విరాజమానుడై ఉంటూ భక్తులందరినీ కూడా సదాకాలం అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి భగవంతుడు ఇక్కడికి వచ్చి ఉన్నాడు అనంటే మనందరినీ అనుగ్రహించడం కోసం, మన కోసం ఇక్కడ తద్వారా ఆయన యొక్క ఆ విశేషమైనటువంటి ప్రార్థన మాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది. అత్యంత భక్తిపూర్ణమైనటువంటి ఆయన యొక్క ప్రార్థన మాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది. అదే రకంగా ఆయన ప్రార్థించారు. అదే రకంగా ఇక్కడ శాసనసభ్యులైనటువంటి వెంకటకృష్ణారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇక్కడ ఎంపీ గారు, అందరి యొక్క సమష్టి ప్రార్థన, అందరూ కూడా విశేషంగా ప్రార్థన చేసి ఈ సందర్భంలో ఇక్కడికి రావాలి అని అన్నారు. ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఈ కార్యాలన్నీ కూడా అత్యంత శీఘ్రంగా, అత్యంత త్వరితంగా పూర్తయి ఈ ముందు భవిష్యత్తులో పునః ఈ ఒక క్షేత్రం అత్యంత వైభవాన్ని పొందుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుగాక అని ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా భక్తులకి కూడా ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఆ పనులన్నీ కూడా తొందరగా జరిగి ఈ ప్రాంతం ఆ భగవద్ అనుగ్రహంతో ఎప్పుడూ కూడా చక్కగా సుభిక్షంగా ఉంటూ ఇక్కడ ఉండేటటువంటి ఆస్తికులందరూ కూడా సదాకాలం క్షేమంగా ఉండాలి అని మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ దేవస్థానం నిర్మాణ కార్యానికి కూడా మేము ఈ సందర్భంలో ఈ శృంగేరి శారదా పీఠం నుంచి ఈ శారదా ప్రసాదాన్ని విశేషంగా ఈ క్షేత్రం కోసమని దీనికి శారదా ప్రసాద రూపంగా ఈ 1,00,000 రూపాయలు ఈ ధనాన్ని మీకు ప్రసాదిస్తూ ఉన్నాం. ఈ ధనాన్ని మీరు మీ దగ్గర ఈ ధనాన్ని ఉంచుకొని అది ఆ అమ్మవారి యొక్క సంపత్తు తప్పకుండా అది అక్షయ నిధిగా మీ దగ్గర ఉండి ఈ పనులన్నిటినీ కూడా చక్కగా చేయిస్తుంది అని కూడా చెబుతూ మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం.